అత్తగారింటి గౌరవం ఒకటి, పుట్టింటి గౌరవం, రెండింటిని బ్యాలెన్స్ చేసేటువంటి స్థితి కేవలం మాతృమూర్తికి మాత్రమే ఉంటుంది. కాబట్టి తరతరాలుగా ఆ సంప్రదాయం కొనసాగుతున్నది. స్వామి కూడా ఇద్దరికి మంగళసూత్రం కట్టినాడు. ఎందుకు మంగళసూత్రం కట్టినారయ్యా అన్నారు. మనం కట్టేటప్పుడు ఒక మంత్రం చెప్తాం, మమ జీవన, నా బతుకు తెరువు కోసం నీ మెడలో మంగ అంటే అర్థం ఏమిటో తెలుసునా? అమ్మా నీ వల్లనే నా బతుకు తెరువు అని అర్థం. అంటే స్త్రీ వల్లనే పురుషుడి యొక్క సౌభాగ్యం, స్త్రీ వల్లనే పురుషుడి యొక్క ఆయుష్. కాబట్టి గుర్తు పెట్టుకోవాలా, స్త్రీలు ఏదైనా పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటే కళ్యాణోత్సవంకి వెళ్తా అంటే ఎప్పుడు పోయి ఏదైనా అనకుండా అమ్మా చేయవమ్మా అని ప్రోత్సాహం చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేసే పుణ్య కార్యక్రమాలన్నీ పురుషుడి యొక్క ఆయుష్ను పెంచుతూ ఉన్నాయి, పురుషుడి యొక్క బలాన్ని పెంచుతూ ఉన్నాయి. నా జీవితం కొరకు నీ మెడలో మంగళసూత్రం కడుతున్నా, ఎంత అర్థం ఉందో చూసినారా? నా జీవితం అంటే అర్థం ఏమిటో తెలిసినా? నా అంశ నీ ద్వారా మళ్ళీ లోకానికి పుత్రుడిగా రాబోతూ ఉన్నది. నా అంశ నీ ద్వారా నేను పొందబోతున్నాను కాబట్టి నన్ను మళ్ళీ నువ్వు జన్మ ఇప్పింపజేస్తున్నావు కాబట్టి మమ జీవన హేతున నా బతుకు నీ మీద ఆధారపడి ఉన్నది అని చెప్తున్నాడు. మరి స్వామి ఏమిటయ్యా అన్నారు. స్వామి కళ్యాణం జగత్ కళ్యాణ హేతున, లోక రక్షణ హేతున ఆయన కూడా మంగళసూత్రం కడుతూ, అమ్మా నాకు శక్తి కావాలి, నన్ను ఆశ్రయించినటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండం అంతటిని కాపాడాలంటే మీ ఇద్దరూ నాకు శక్తి ఇవ్వాలి అని చెప్పి లోక రక్షణ హేతున, లోకాన్ని కాపాడే శక్తి కోసం నీ మెడలో మంగళసూత్రం కడుతున్నా అని చెప్పి మంగళసూత్ర ధారణ చేసినారు. మూడు ముళ్ళు వేసినారు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా మూడే. ఎందుకు సార్ ఒకటి వేస్తే సరిపోతుంది కదా, నేను గట్టిగా కడతానంటే కాదయ్యా మూడు ముళ్ళే వేయాలి. ఎందుకోసమో తెలుసునా? మనసా నాతి చరామి, వాచా నాతి చరామి, కర్మనా నాతి చరామి. ఇప్పటి నుంచి ఇండివిజువల్ అకౌంట్ లేదు, భార్యాభర్తలిద్దరు 50-50. కాబట్టి దాచిపోవడానికి కానీ దాట వేయడానికి కానీ వీలు లేదు. మనసా నాతి చరామి, ఎవరికైనా ఏదైనా ఆలోచన చేసినప్పుడు కూడా మా ఆవిడ ఇట్లా ఆలోచిస్తుంది కదా అని ఆలోచించే ఆలోచన చేయాలి. వాచ, ఎవరికైనా మాట ఇస్తున్నానంటే మా ఆవిడను సంప్రదించే ఇస్తాను సార్. శివుడికి విషం తీసుకుందామని అందరూ దేవతలు అడిగితే పార్వతీ మాత్రం వెళ్ళి కన్సల్టేషన్ చేసినాడు. బ్యాచులర్ అయితే ఆయన ముందుకు వెళ్ళిపోయేవాడు, కానీ అమ్మవారిని పెళ్లి చేస్తున్నాడు కాబట్టి పర్మిషన్ అడిగినాడు. కర్మన, ఇక నుంచి ఏ పని చేసినా పక్కన కూర్చోబెట్టుకుంటానని చెప్పి మూడు ముళ్ళలో అర్థం అదే. అలాంటి మంగళసూత్ర ధారణ అయిపోయింది. తర్వాత అక్షతారోపణ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అక్షతము అంటే క్షతము లేనటువంటిది, గాయం లేనటువంటిది, నాశనం లేనటువంటిది. ఒకరి శిరస్సు మీద ఒకరు తలంబ్రాలుగా పోసుకుంటూ.